ఊర్లో ఆరు వందల కుటుంబాలు ఉన్నారు సార్ ఎంతమంది అక్కడ పోతారు ఆరు వందల కుటుంబాలు కూడా అందరూ పోతారు సార్ ఇంటికొకరు పోతారా అందరూ పోతారు ఇంటికొకరా ఇంటికొకరు ఇద్దరు ముగ్గురు ఉంటారు సార్ ఇద్దరు ముగ్గురు కూడా ఉంటారా సార్ మధ్య కాలంలో కొంచెం ఇవన్నీ పడవలు వచ్చిన తర్వాత మీకు అన్ని కమ్యూనికేషన్ పెరిగిన తర్వాత ఇంకా యాక్సిడెంట్లు ఎక్కువ అవుతున్నాయి తగ్గాయా తగ్గి తగ్గు సార్ మామూలుగా తగ్గేది కొంచెం జరుగుతున్న ఈ టైంలో మాత్రం రఫ్ సార్ రప్పుకుంటది సార్ ఉండేటప్పుడు వెళ్ళేటప్పుడు ఏంటంటే మనకి నష్టకరం జరిగితే సార్

అది వస్తే మీకు కొంతవరకు వెసులుబాటు వస్తుంది చేద్దాం ఏంటమ్మా అదే అమ్మా అన్ని కనుక్కోవడానికి వచ్చాను అన్ని విషయాలు కనుక్కొని ఏ విధంగా పరిష్కారం చేయాలి ఏం చేస్తే మళ్ళీ మీ జీవితంలో మార్పు మీ కష్టాలు తీర్తాయని కనుక్కోవడానికి వచ్చాను ఈరోజు ఏదైతే మత్స్యకారుల సేవలు అని చెప్పి డబ్బులు ఇరవై వేలు వేస్తున్నా మీ అకౌంట్ లో అయితే నేరుగా రావాలి మిమ్మల్ని చూడాలి ఒకప్పుడు నేనే దీన్ని ఇంట్రడ్యూస్ చేశాను అప్పుడు కూడా నేనే చేశాను అప్పట్లో మత్స్యకారు చూశాను అవన్నీ అందుకే ఇప్పుడంతా వచ్చి ఇవన్నీ కూడా చేయాలని వచ్చాం ఎన్ని బడ్డాయి ఇది పదసేది తీశావలు పదసేది తక్కువైపోతది అలా తక్కువ కదా చిన్న బోట్ మనల్ల చిన్న బోట్ పరిళ్ళారు హ్మ్ లైట్ ఒంటికడికి లేదు సార్ హ్మ్ ఉదయం అది కొంచెం ఇది తెలుసారు బతుకుంది ఇది బతుకుంది అంటే పడినప్పుడు బదిగుతుసార్ సార్ వీవు నాగేగా మైగ్రేన్ ఉంది కొ సరిపోత సార్ అంటే మామూలుగా మీరు పట్టినప్పుడు అట్నే బదికి రావా సార్ అంటే నీట్ ఎక్కువసేపు ఉండడం వల్ల కొన్ని సినిపో వస్తా సార్ కొన్ని బతికి వస్తా సార్ అది బదికి కూడా బయట వచ్చి దాంట్లో ఏమి బాక్స్ గాని ఉండట్లేదు ఉండవా మీ దాంట్లో బాక్స్ ఉంది సార్ చిన్నపోట్లో ఉండదు దాంట్లో వేసుకుంటారు అంటే నువ్వు దీనికి వలల్లో కూడా మీకు అంత అందం తాగుతారా నాకు అర్థమైనా నువ్వు మధ్యలో అవుతున్నావు ఇవల బాలో కదా వల బావు కదా

ఇప్పుడు ఈ చేదం సార్ ఈ చేదనం ఇది గొంతు సార్ రా ఈ లోపల ఉంటది చేస్తున్న ఏం చేద్దానప్పుడు వాళ్ళ ఆట ఆడుతుంది అది జోగా బల అనేది ఎక్కువ సార్ సరే ఫిషింగ్ అరబర్ అంటే కొన్ని బాధలో సార్ అది కొంచెం అది అది తయారవుతే తయారవుటే మాకు కొంచెం ఇబ్బందులు అనేది తగ్గితే సార్ అంటే మన ఊర్లో ఈ ఈ ఫిషింగ్ అర్బర్ నుంచి ఎంత పని చేస్తారు ఈ ఆర్బర్ నుంచి ఒక ఆర్బర్ వచ్చింది అనుకో గ్రామాలు కూడా ఇక్కడికి వచ్చి బతకడానికి అవకాశాలు ఇక్కడికి వస్తారు సార్ పక్క గ్రామాలు మొత్తం ఇంకా ఇక్కడికి వచ్చి బతకడానికి అవకాశం ఉంది సార్ ఫిషింగ్ ఆర్బర్ తయారైతే ఆర్బర్ వస్తే దీనికంటే అదనంగా మనకి ఏమొస్తుంది అదనంగా అంటే సార్ మనకి ఇబ్బందులు ఉండవు సార్ వెళ్ళడానికి వెళ్ళడానికి ఇబ్బంది ఉండదు రావడానికి సేఫ్టీ ఉంటుంది ఏ టైం రావచ్చు పోవచ్చు అలాగే కరటాలనే ఉండవు సార్

మాకు వెళ్ళడానికి రావడానికి సార్ ఐజీని పరుచుకుంటాయి కాబట్టి మీకు ఆ రేట్ ఇస్తున్నామని వాళ్ళు అన్నారు సార్ మనకి ఫిషింగ్ గార్బర్ ఉంటే అదే ఆ మార్పట్ ఇక్కడే ఉంటుంది సార్ ఆ రేట్ అనేది మనకు వస్తుంది సార్ అది సార్ మాకు వైసి ప్యాటరంటే అందుబాటులో లేదు సార్ ఎవరైనా కొనుక్కుని ఓన్లీ కొనుక్కుని పట్టుకొని పెట్టి మనకు అవస్థ వైసి ప్యాట్ర అందులో అందుబాటులో లేదు వైస్ ఆన్ ముప్పై కిలోమీటర్లు సార్ అప్ ఒక ముప్పై ముప్పై కిలోమీటర్లు నెస్ట్ అవెన్త్ ముప్పై కిలోమీటర్లు రెండు గంటల చేపట్టే వద్ది

ఇప్పుడు అదే కానీ హార్బర్ ఉంటే ఫిషింగ్ హార్బర్

అందుకే నేను కూడా మీరు ఎప్పుడు వచ్చినా గవర్నమెంట్ మీకోసం పనిచేస్తూనే ఉన్నాం మనం తీసుకొచ్చిన నిర్ణయాలు ఇవన్నీ కూడా ఎన్నో మార్పులు తీసుకొచ్చాం చేయాలి మళ్ళా ఈసారి ఈసారి వచ్చాం ఈసారి అన్ని చేస్తాం మిమ్మల్ని బాగు చేస్తాను చేద్దాం సంతోషం మేము చూశాను నేరుగా నేరుగా చూశాను నేరుగా చూసి మీతో మాట్లాడుతున్నా చాలా సంతోషం మీకు ఎంతమంది పిల్లలు ముగ్గురు ఏమేం చదువుతారమ్మా

పిల్లలు చదువుకి రెండో మీకు అందరు కూడా ఇరవై వేలు ఇప్పుడు వస్తుంది వేటకెళ్ళేటప్పుడు ఆ వెళ్ళేటప్పుడు చేపలు అవి స్టాక్ లేకపోవడం వల్ల ఏంటంటే కొన్ని చేపలు సార్ పాడైపోతున్నారు చేపలని కొనుక్కుంటారు సార్ కొనుక్కొని కొనుక్కుంటారా అమ్ముతారు సార్ ఉప్పు పెట్టేసి ఒక రోజు ఉంచేసి రెండో రోజు రెండు రోజుల పాటు ఎండబెట్టేస్తారు ఎండబెట్టేసి అవి రెండు రోజుల తర్వాత నాలుగు రోజుల తర్వాత మళ్ళీ పట్టుకుంటూ వెళ్ళి విలేజ్ లాంటి వెళ్ళి ఏంటి బాగున్నారా నీ పేరేంటి తల్లి నీ పేరమ్మా సీతమ్మ నీ పేరమ్మా ముగ్గురు కలిసి చేస్తున్నారా ఒక్కొక్కరు ఇది మీ ఇది ఎవరిది లేవు ముగ్గురు కలిసి కొనుక్కున్నారు ఇప్పుడు ఎంతమ్మా అన్ని ఎంత కొన్నారు పదివేలు అయిందా ఇప్పుడు ఈ చేపలన్నీ ఎట్లా చేస్తారమ్మా ఇది ప్రాసెస్ ఇది చేస్తారు మొదటిగా కట్ చేస్తారు దీంట్లో ఏమైనా క్లీన్ చేస్తారా ఇవన్నీ కూడా తీస్తారు అది వేస్తారు అది తీసేసి దెన్ దీనికి ఏం చేస్తారు మళ్ళా ఉప్పేస్తారు గట్టిగా ఎండబెట్టేసి ఉప్పు కొట్టేసి రెండు రోజులకి తీసేసి ఆరబెడతా ఎన్ని రోజులు ఆరుతుంది మూడు రోజులు మూడు రోజులు పెడుతుంది ఎన్ని గంటలు ఒక రోజుకి ఎన్ని గంటలు ఎన్ని గంటలు ఉదయం నుంచి సాయంత్రం పెడతారా అది బాగా ఎండిన తర్వాత తీసుకెళ్లి పట్టుకెళ్ళి ఇప్పుడు మార్కెట్ ఉందమ్మా ఇకి ఇక్కడ కాదు ఊర్లో ఉందా కొంటున్నారాకెళ్ళి తిరిగి తిరిగి అమ్ముతారు మీరే వెళ్తారా వేరే వాళ్ళు పంపిస్తారా మాకు ఇదే బాధ మరి తల బాధలు వేసేసి పచ్చి చేప మోసి ఎండి చేప మోసి మాకంతా ఇదే బాధ మాకు వచ్చింది పిల్లలు నాకు ముగ్గురు ముగ్గురు వాళ్ళు ఏం చేస్తారు ఇద్దరు ఆడు లేటి సీరలు చదివినే నీకమ్మా

పరిస్థితులుంటాయి పరిస్థితుల నుంచే బయటకు రావాలి ఇల్లు కట్టిద్దామ్మా అవన్నీ చేద్దాం గానీ మీలో కూడా అందుకే నేను వచ్చింది ఎందుకంటే అందరిని చూసి ఏం ఏం జరుగుతా ఉంది ఎట్లుంది ఉంది మీ పరిస్థితులు ఏంటి ఏం చేస్తే బాగుపడతారు అవన్నీ మాట్లాడడానికే వచ్చాను ఇప్పుడు మీరు చూస్తే మన వరకు పదివేలు ఇచ్చేవారు వేటకు విరామం ఇచ్చినప్పుడు తక్కువ డబ్బులు ఇచ్చేవారు ఇప్పుడు నేను దాన్ని ఇరవై వేలు చేశాను ఇది నేను రెండు వేల పద్నాలుగు పదహైదులో ప్రారంభించాను అప్పట్లో అంత మునిపి ఇచ్చేవాళ్ళు కాదు అప్పుడే నేను వరలు పండించాను తర్వాత డీజల్ అన్ని ఇచ్చా కన్సెషన్స్ ఇచ్చాను బోట్లు పోనిచ్చాము అన్నీ చేశాం ఇప్పుడు మళ్ళా చూస్తున్నాను అన్ని నేను ఏం చేయాలి నాకు తెలుసమ్మా తెలుగుదేశం అంటే మీరు ఎప్పటి నుంచి ఉన్నారు ఉంది చేద్దామ్మా ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం ఇది అన్ని విషయాల్లో నేను శ్రద్ధ పెడతాను నేను అక్కడి నుంచి రిలీజ్ చేయించే బటన్ నొక్కి కాదు మిమ్మల్ని చూడాలి మీ పరిస్థితులని అర్థం చేసుకోవాలి ప్రభుత్వ యంత్రాంగాన్ని సిద్ధం చేయాలి ఎట్లా మీ ఆదాయం పెంచాలి ఏ విధంగా మీ జీవనోపాధి పెంచాలను ఆలోచిస్తున్నా చేద్దాం ఇంకేం తల్లి ఇల్లు కట్టిస్తాం ఇల్లు ఎన్ని కట్టిద్దాం మీరు ధైర్యంగా ఉండండి చేద్దాం

మంచి నువ్వే చేస్తావా నువ్వే చేస్తున్నావు ఏంటి చెప్పు ఏమి ఏమేమి రిపేర్లు వస్తాయి సముద్రంలోకి వెళ్తే తిరబడిపోవడము జరిగితే మంచి దెబ్బలు తాగడము అలాంటివి జరిగింది మరి పెద్ద కరెక్ట్ అయితే మామూలుగా ఇరిగిపోవడము అలాగా అవుతుంది అయితే రిపేరింగ్ వస్తే అలాగే అవుతుంది ఎట్ట రిపేర్ చేస్తున్నావు పనిముట్లు ఏమి ఉన్నాయి పనిముట్లు కాదు మోడరన్గా ఆధునికమైన పనిముట్లు ఉన్నాయి పాతవే ఉన్నాయా ఇవే పాతవే పాతవే ఇది కట్టరా ఇది ఇది పాలిష్ రా నీ నీ కష్ట నష్టాలు ఏంటి దీంట్లో మిషన్ లేవా కరెంట్ పవర్ ఎక్కువ అయితే ఆగిపోవడము అలాంటివి ఉంటాయి ఇది వల్ల ఇంకో పాటు ఏటంటే వేడి దీనికి నీకు కళ్ళకు ఇది పెట్టుకున్నీ లేవా పెట్టుకుని ఇది వేడివి వేడి ఎక్కువ చాలా ఎక్కిట్వే దాన్ని పెట్టేటంటే ఇది మేము రెండు లక్షలు అవుతుంది రిపేర్ ఇది రిపేర్ రెండు లక్షలు అవుతుంది సార్ ఇది మనం వెళ్ళడం వల్ల రొక్క ఇవ్వడం మనం ఏం చేస్తుంటే తెచ్చేసి అక్కడ పెడతాం సార్ పెట్టిన తర్వాత మన మెకానిక్ వస్తారు సార్ వచ్చిన తర్వాత దీనికి రొప్పులు మీరు మెకానిక్ ఎక్కడి నుంచి మా మీరు ఏ ఊరు ఈ ఊరేనా ఈ ఊరు నేర్చుకున్నావు పక్క ఊరు అడివే నేర్చుకున్నాడు సార్ ఎంతమంది ఉన్నారు మీరు మెకానిక్లు ఇక్కడ ముగ్గురు ముగ్గురు ఉన్నారు

మా వాళ్ళ దగ్గర చేపలు కొనుక్కొని ఐస్ పెట్టుకుని తీసాపట్నం రేట్ బాగుంది సపటం శ్రేవకాలం అయితే శ్రేవకాలం మేము ఎక్కడ బాగుంటే అక్కడ ఆక్సిన్ కొనుక్కుని మా వాళ్ళ దగ్గర కొనుక్కుని వేసుకుంటాము వేసుకొని ఒక టెన్ ఐదు మందికి బండి పెట్టి పంపిస్తాం మాకు కొద్దిగా బాక్సులు ఎక్కువ ఉంటే అంటే నువ్వు రీటైల్ గా ఎంతమంది ఉన్నారు మీరు ఉన్నారు ఒక పది మంది ఉన్నారు ఈ బాక్సులు మీరు పెట్టుకొని మీరే కొని మేమే పంపిస్తాం మేమే పంపిస్తాం మార్కెట్కు వాళ్ళు ఇక్కడికి వస్తారా మీరు పంపిశా మేమే వెళ్తాం ఎక్కడికి పోతారు మేము శ్రీకాకుళం శ్రీకాకుళం విశాఖపట్నం ఫోన్ లో మాట్లాడతాం ఎక్కడ రేట్ బాగుంటే అక్కడేస్తాం మీకు వెహికల్స్ వేసుకొని మీరే వెళ్తారు మేమే అక్కడ పోయి డిస్పోసి మళ్ళీ వస్తాం మళ్ళీ వస్తాం ఓన్లీ విశాఖపట్నం అండ్ శ్రీకాకుళం రెండు ప్లేసులకి వెళ్తుంద విజయనగరం అందరూ వలస ఎక్కడ ఏమైతే ఆ సైడ్ నాలుగైదుకో రెంట్లో కూడా సార్లు ఇవన్నీ ఎన్ని ఉన్నాయి మొత్తం బోట్లు ఊర్లో నలభై మా బాబు సార్ ఇంజన బోట్లు నలసి ఉన్నా సార్ మామూలుగా ఇలాంటి బోట్లు అనుకుంటే ఒక నీకు ఫుల్ గా పని ఉంటుందా ఫుల్గంచి నెలకి ఒకసారి ఇలాగే ఉంటాయి రిపేర్ వేస్తేనే ఉంటాయి మెకానిక్ సార్ కార్ రాంబాబు ఏమేం చేస్తున్నావు సార్ ఇంజిన్ ఆగిపోతే ఏరిపోరిపితే డీజిల్ పాస్ అయిన డీజిల్ కొంచెం బయటకుందా సార్ బయటకు స్టార్ట్ చేస్తే షార్ట్ సార్ చెప్పేసి డేరింగ్ చెక్ చేయాలి సార్ అది చెక్ చేస్తే డేరింగ్ పొందే మరి తెలుసా సార్

ఇంజన్ ఫేర్ ఇక్కడ దొరకడం వల్ల యాటకాలు చాలా ఇబ్బంది పడుతున్నారు సార్ అది చిన్నకోవాలి దొరుకుతున్నారు సార్ ఆటకాలు చాలా ఇబ్బంది అయిపోవడం వల్ల నేను ఇక్కడ ఇంజిన్ ఓపెన్ చేసి అక్కడ పంపించడం వల్ల వాళ్ళు వచ్చి రావడం ఒక సైడు ముప్పై కిలోమీటర్ రెండు సైడు అరవై కిలోమీటర్ అవుతుంది రావడానికి ఇబ్బంది పడుతున్నారు సార్ ఇక్కడ అని చెప్పేసి ఆటకాలు ఏమైనా ఫేర్ కోర్స్ మీరు పెట్టండి అని అంటున్నారు సార్ కాకపోతే కొంచెం ఆర్థిక ఇబ్బంది అయిపోవడం వల్ల చెప్తా ఏం చేయాలి చెప్తాను చెప్తాను సరే ఇప్పుడు వాళ్ళ లీవ్ చేస్తాం సార్ వాళ్ళతో రిపేర్లు అయిపోద్ది సార్ వర్షం మళ్ళీ వాళ్ళ చేసు తయారు చేసుకోవడం కూడా మేమే కుడుతున్నారా రిపేర్లు అని కుడుతున్నారు కుడుతున్నారు ఎక్కడికి ఎక్కడ ఎక్కువగా కూర్చొని అందరికీ ఐడియా ఉంది ఇది ఈ పని అందరు తెలుసుకోవాల్సిందే మీ నెట్ మీరు చేసుకోవాల్సిందే బట్లకైతే టైలర్ ఉన్నాడు కానీ మీ నెట్కి మాత్రం మీరే వాళ్ళకు మాత్రం మీరే చేసుకోవాలి ఈ లో కూర్చొని అందరూ చేసుకుంటారు ఊర్లో వాళ్ళందరూ ఇక్కడే ఉండడం వల్ల ఎన్ని సార్లు రిపేర్లు వస్తుంది ఇది

ఒక్కొక్కసారి స్పేర్ కూడా తీసుకెళ్తారా మీరు స్పేర్ ఎట్ ఉండదు సార్ తీసుకోకపోతే ఒకసారి పోతే అప్పుడు చేపలని పోతాయి కదా సరే ఒడ్డుకు వచ్చేస్తాం సార్ ఒడ్డుకు మళ్ళీ ఒకటి మళ్ళీ నెట్ట పట్టుకుంటు మళ్ళీ రేపటికి తయారవ్వలేదు అనుకో మళ్ళీ రేపటికి మళ్ళీ నెట్ తీసుకుని వెళ్తాం సంవత్సరానికి నేను అడిగేది ఎన్ని రోజులు అయితే మీకు సముద్రం లేదని కూడా ఇది సమస్య ఉంటుంది కదా అంటే కాదు నెట్ అనేది ఎక్కువ పెట్టుకుంటే ఎక్కువ సార్లు మీకు ఉపయోగపడుతుంది సముద్రానికి పోయినప్పుడు చేపలు పడతా ఉంటాయి కదా మా నేను అడిగేది ఏంటంటే మీలో ఉండే ఆలోచన ఏంటంటే నువ్వు చెప్పింది కరెక్టే ఒకవేళ రెండు వల్ల దీరా రెండు వల్ల ఉంటే రెడీగా ఉంటుంది ఇప్పుడు ఒకటి పోయినప్పుడు కూడా కావాలని దాన్ని తీసపి తీసుకురావచ్చు అది కూడా బోట్లో అనుకో పడవలో అనుకో అప్పుడు ఇమీడియట్ గా వాడుకుంటే అక్కడ కూడా చేపలు పడతాయి కదా సార్ చిన్న బోట్ల మీద అవసరం చిన్న బోట్ల మీద రెండు పేరుగా పెట్టుకోవడానికి అవసరం అట్ట దాంట్లో మొత్తం స్పేస్ లేకుండా ఇది ఇప్పుడు చిన్న చిన్న రొక్కలు సార్ ఒక్కోసారి అయితే రెండు అంటే నాలుగు వాళ్ళు పట్టుకెళ్ళి అనుకో రెండు వేస్తాం సముద్రం అంటే రెండు పైన ఉంటాయి అవి వేసిన తర్వాత మనం శుభ్రం చేసుకుని నేను ఆలోచించేది ఏంటంటే మీ యొక్క చేపలు ఎక్కువ రావడానికి ఏంటంటే మీకు ఇప్పుడు ఉదాహరణకు రోజుకు వంద కేజీలు పడుతున్నారు అనుకో అవకాశం రెండు వందల కేజీలకు ఉందనుకోండి ఎట్లా రెండు వందల కేజీలు పట్టుకునే మార్గాలు ఏమని నేను ఆలోచిస్తున్నా అంటే అంటే అట్టగా ఎంత పట్టుకోగలుగుతా ఒకతను బాగా పడుతున్నాడు ఒక ఆయన తక్కువ పడుతున్నాడు నేనేమంటానంటే అది మీ అదృష్టం కూడా ఎక్కడ చేపలు వస్తాయో తెలియదు ఎవరికి పడతాయో తెలియదు అది కూడా జాక్ పట్ల మారిగా ఉంటుంది లాటరీ మారిగా ఉంటుంది కొంతమందికి వస్తాయి కొంతమంది పడవు నాకు మా ఆ సమస్యలు ఉండేటప్పుడు కూడా మనకు మేలు ఎట్ట చేయాలి మ్యాక్సిమం చేపలు ఎట్ట పడాలని ఆలోచిస్తున్నాను నేను మీరు చేసే పనికే ఇంకా మెరుగైన విధానాలు అవలంబిస్తే ఇంకా ఫలితాలు ఎక్కువగా వస్తాయా అనేది నా ఆలోచన ఎందుకంటే ఇప్పుడు మీరు అంతా కూడా ఏం చేస్తున్నారంటే తెస్తున్నారు మీరే కుడుతున్నారు బాగానే ఉంది అక్కడ రిపేర్లు చేస్తున్నారు బాగానే ఉంది కానీ మీరే చేసుకోవాలి ఇక్కడ స్పేర్ పార్ట్స్ లేవు మీరు అమ్మేస్తున్నారు అమ్మినప్పుడు మీకు లాభం రావడం లేదు ఏం చేస్తున్నారు యాభై శాతం మధ్యవర్తులు తీసుకుంటున్నారు బోట్ ఇచ్చిన వాళ్ళు ఇంకొకరు పెట్టుబడి పెట్టిన వాళ్ళు చేసేసుకుంటున్నారు ఇవన్నీ తగ్గిస్తే మీ జీవితాల్లో ఇంకా ఎక్కువ ఆదాయం వస్తుంది కదా అని ఆలోచిస్తున్నాను నేను మా నేను ఇవ్వాలని గవర్నమెంట్ ఇచ్చి పద్ధతులే మారిస్తే పద్ధతులే మార్చి మీ ఆదాయాన్ని పెంచడానికి ఏమేమి ఉన్నాయి ఇది ఎట్లా మార్పులు చేర్పులు చేయాలి చేస్తే వస్తుందో ఆలోచిస్తాను అందుకే నేరుగా వచ్చాను నేను కూడా నేర్చుకుంటున్నా ఇప్పుడు చేపలు ఎట్లా పట్టాలి మీ కష్టాలు ఎట్లా ఉన్నాయి ఏమి ఇబ్బందులు ఉన్నాయి సముద్రం తగిపోయాం వీళ్ళతో మాట్లాడాను వరుసగా చూసుకుంటూ వచ్చాను మీరు చేపలు పెట్టడం అన్ని చూస్తున్నా అవన్నీ అర్థమైనా ఆ సిచ్యువేషన్ లోనే ఇంకా దీన్ని ఒక పద్ధతి ప్రకారం చేస్తే ఎక్కువ ఆదాయం రావడానికి ఏమేమి మార్గాలు ఉన్నాయి ఇప్పుడు ఇవన్నీ నేను వర్కౌట్ చేస్తాను అప్పుడు ఒకప్పుడు ఇచ్చేవాళ్ళం ఇది ఒకసారి పూర్తిగా పాడైపోతుంది సార్ ఇది మామూలు ఉన్నాయి ఒకసారి పూర్తిగా అంటే నేనేమంటానంటే దీనికి సబ్సిడీ ఎయిటీ పర్సెంట్ ఎంతో తీసుకొని ఒక పద్ధతి ప్రకారం నేను ఇవ్వగలిగితే మీకు దీంట్లోనే ఇంత డబ్బులు ఇవ్వగలిగితే మీరు కూడా జాగ్రత్త చూసుకుంటారు అటు కాకుండా ఎనభై పర్సెంట్ ఖర్చు ఇంత అవుతుంది సంవత్సరానికి ఇన్ని వల్ల అవుతాయి ఆ వాళ్ళకి ఎంత ఆ డబ్బులు ఇస్తే దీన్ని బాగా చూసుకుంటారు ఆ డబ్బులు ఉపయోగపడుతుంది మీకు నేను ఆలోచిస్తాను ఓకే నమస్కారమ్మా